నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులచే క్యాండిల్ ర్యాలీ. పశ్చిమ బెంగాల్ రాష్ట్ర రాజధాని కోల్కతా నగరంలో వైద్య విద్యార్థినిపై జరిగిన అమానవీయ సంఘటనకు వ్యతిరేకంగా అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో శనివారం నాడు శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపకులు, పట్టణ ప్రజలు మరియు విద్యార్థిని విద్యార్థులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాయచోటి పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి బంగ్లా వరకు కోల్కతా నగరంలో మానవ మృగం చేతిలో అసువులు బాసిన వైద్య విద్యార్థిని మౌమిత ఆత్మశాంతి కోసం నినాదాలు చేస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సాయి విద్యాసంస్థల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ, పశ్చిమ బెంగాల్లోని మెడికల్ కళాశాలలో పీజీ వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని మౌమితను అత్యంత క్రూరంగా చంపడం యావత్ భారతావని ఖండిస్తున్నదని, ఈ దుశ్చర్యకు నిరసనగా సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఆమె ఆత్మశాంతి కోసం ప్రార్థించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహిళలు సోషల్ మీడియాలో కొత్త వ్యక్తులు మరియు అపరిచిత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా మహిళలకు భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, సామాజికవేత్తలు, పట్టణ ప్రజలు, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, విద్యార్థి సంఘాల ప్రతినిధి వినోద్ కుమార్, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
అరెస్టు చేయాలి, మహిళా డాక్టర్పై దాడి చేసిన నిందితులను వెంటనే. కాపాడుకుందాం ఆడబిడ్డలను. అరెస్టు చేయాలి, మహిళా డాక్టర్ను చంపివేసిన నిందితులను వెంటనే. అరెస్టు చేయాలి, మహిళా డాక్టర్పై చంపివేసిన నిందితులను వెంటనే. We want justice. We want justice. We want justice.
మహిళలకి రక్షణ, మహిళలకి రక్షణ. We want justice. We want justice. We want justice. We want justice. మహిళలకి రక్షణ, మహిళలకి రక్షణ.
భారతదేశంలోనే కాక ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల అమ్మాయిలనైతేమి, ఆడవారి యొక్క జీవితాలు నాశనం చేసేటటువంటి మానవ మృగాలు మనలోనే చాలామంది ఉన్నారు. అలాంటి మృగాలని మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలనేటటువంటిది మా ఉద్దేశం. ముఖ్యంగా ఈరోజు కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ పైన, అందులో డ్యూటీ చేసేటటువంటి ఒక డాక్టర్ని ఇంత కిరాతకంగా రేప్ చేయడమే కాకుండా మర్డర్ చేయడమనేటువంటిది ఇది మన మానవ సమాజానికి చాలా చేటు. ఇలాంటి దుర్మార్గులని వెంటనే ప్రభుత్వం శిక్షించి, అలాగని రాబోయేటటువంటి తరానికి కూడా ఒక మంచి సందేశం ఇచ్చేటట్లు మంచి చట్టాలు తీసుకురావాలనేటటువంటి మా ఉద్దేశం. ఈరోజు విచ్చేసినటువంటి పెద్దలు విశ్వనాథ్ నాయక్ గారు కానీ, వినయ్ గారు కానీ, విశేష ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా ఇంత పెద్దగా జరిగేటువంటి ర్యాలీకి సహకరించడం చాలా గొప్ప విధం. ముఖ్యంగా శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఎక్కడ దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడ చిన్న సమస్య వచ్చినా కూడా మా విద్యార్థులు వెన్న ఉంటి ఇలాంటి ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా దేశంలో ఉండేటటువంటి నాయకులు కావచ్చు, ఆ కలకత్తా సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వెంటనే వాళ్ళు అరెస్ట్ చేసి వెంటనే వాళ్ళు శిక్షించవలసిందిగా ఈ పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాలో ఓ యూనివర్సిటీలో మెడికల్ కాలేజీలో ఆగస్టు 9వ తేదీన ఉదయం 3 గంటల ప్రాంతంలో ఒక మహిళా డాక్టర్ ఒక ఆడబిడ్డ పైన అత్యంత పైశాచికంగా ఆమెను అనేక రకాలుగా చిత్రహింసలు పెడుతూ ఆమె యొక్క శరీర అవయవాలను సైతం చిత్రంగా రకరకాల పద్ధతుల్లో మానవ మృగాలులాగా ప్రవర్తించేటువంటి రాక్షస మూకలను తప్పకుండా పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించాలి. ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కూడా కొత్త చట్టాలను తీసుకొచ్చి అలాంటి మృగాలను కఠినంగా శిక్షించి అవసరమైతే ఎన్కౌంటర్ చేసే విధంగా చట్టాలను కూడా తీసుకొస్తే భావి తరాలకు ఆడబిడ్డలను మనం ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళు అవుతామని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ఈరోజు మహిళల పైన జరుగుతున్నటువంటి దాడులను పూర్తిగా అరికట్టాలని చెప్పేసి మేము ఈ స్థాయిగా ఖండిస్తున్నాం. ఆలోచన చేయండి, అర్ధరాత్రి సమయంలో ఆడబిడ్డ ఎప్పుడైతే అర్ధరాత్రి సమయంలో తిరుగుతుందో అప్పుడే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి ఆనాడే పెద్దలు చెప్పారు. మరి ఆగస్టు 9వ తేదీన ఆడబిడ్డకు ఎక్కడ రక్షణ కల్పించారు? ఎందుకు కలకత్తాలో ఆ విధంగా దాడి జరిగితే కేవలం కలకత్తా పోలీసులు ఒకే ఒక వ్యక్తి పైన ఎందుకు కేసు కట్టారు? మాకు దీనిపైన పూర్తిగా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి సుప్రీం కోర్టులో, సుప్రీం యొక్క కోర్టు జస్టిస్ న్యాయమూర్తుల ద్వారా దీని యొక్క ఉన్నత స్థానంలో విచారణ చేపట్టాలి. అలాంటి వారిని ఎటువంటి వారైనా, ఏ పార్టీకి సంబంధించిన వారైనా కానీ మానవత్వంతో ఆలోచించి అలాంటి మృగాలను కఠినంగా శిక్షించాలని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మెడికల్ కాలేజీలో జరిగిన సంఘటన నిజంగా దేశవ్యాప్తంగా తలదించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రజెంట్ 78వ స్వాతంత్ర దినోత్సవం జరుగుతున్న వేడుకలలో ఇప్పుడు ఎన్నో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు చెప్పుకుంటూ వస్తుంది, మేము మహిళలకు ఎంతో భద్రత కల్పిస్తున్నామని. మహిళలకు భద్రత ఎక్కడ కల్పించారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడ ఎక్కడ అమ్మాయిలకి రక్షణ కల్పించారని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని చెప్పేసి మేము ఈ సభాముఖం తెలియజేస్తున్నాం. ఎందుకు విఫలమయ్యాయంటే మహిళలకు సరైన చట్టాలు తెచ్చా కూడా అవి సరైన పద్ధతిలో అమలు కాకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికన్నా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మహిళలకు పూర్తి పూర్తి భద్రత కల్పిస్తూ పూర్తి స్థాయిలో ఇలాంటి చట్టాలని పూర్తిగా అవలంబించే విధంగా కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి వీటికి రక్షణ కల్పించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నేడు శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీకి ఇంతమంది మహిళలు, విద్యార్థులు వచ్చి ఈ యొక్క ర్యాలీ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన ఒక రూరల్ ప్రాంతంలో దీని మీద అవగాహన లేదు. ఎందుకంటే ఇది దేశంలో జరిగింది అని అందరికీ తెలుసు, కానీ ఇది మన రాయచోటి ప్రాంతం వరకు ఇంకా రీచ్ కాలేదన్నమాట. ఇప్పుడు ఒక డాక్టర్ మీద, ఒక డ్యూటీలో డాక్టర్ మీద ఇంత పెద్ద ఘోరం జరిగింది అని చెప్పేసి ఇంత దూరం రీచ్ కాదు కాబట్టి ఇలా విద్యార్థుల ద్వారా తెలియడం వల్ల ఇప్పుడు నెక్స్ట్ విద్యార్థులన్నా జాగ్రత్తగా ఉండి, పూర్తి స్థాయిలో జాగ్రత్తగా ఉండే విధంగా ఇప్పుడు అవేర్నెస్ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం. సో ఇలాంటి ఇనిషియేషన్ తీసుకున్న కాలేజ్ యాజమాన్యానికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నిజంగా నెక్స్ట్ ఇంకా మీదట ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రత్యేకమైన డిమాండ్గా చేస్తాము. Thank you.